హాయ్ అండి, welcome to BB blogs. ముందుగా అందరికైతే గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు పొద్దున్నే హోటల్ దగ్గరకైతే రెడీ అయ్యేసి వచ్చానండి. ఎందుకంటే ఈరోజు మా మామ లేరనమాట, వేరే ఊరు వెళ్ళారు. ఇంకా అత్త ఒక్కటే కదా హోటల్ దగ్గర అనేసి నేను కూడా రెడీ అయ్యేసి వచ్చిన. జస్ట్ మనము అత్తకి హెల్ప్ఫుల్గా ఉంటే చాలన్నమాట, మొత్తం సపోర్ట్ ఇస్తే చాలు, మొత్తం టిఫిన్ మొత్తం మొత్తం అత్తే రెడీ చేసుకుంటారు. ఇదిగో అత్త చట్నీకి వేసిందనమాట. వచ్చిందమ్మంటే ఇంకో మూడు గ్లాసులు వేయమ్మా అని చెప్పింది. అందుకు నేను మూడు గ్లాసులు పప్పులు అయితే వేసిన. మొత్తం ఒకేసారి వేస్తే ఎగిరి పడతాయన్నమాట చట్నీలో, అందుకోసమని కొంచెం మెదిగినాక మళ్ళీ పప్పులు అయితే వేసిన. ఇటు పక్క అత్త చూడండి మొత్తం అన్నీ సర్దేసింది, టీ పెట్టింది ఓ పక్క, ఓ పక్క చట్నీకి వేసి అదే కర్రీకి అయితే వేసింది అనమాట. పూరీ కర్రీకి వేసారు, మొత్తం అంతా రెడీగా పెట్టేసినారనమాట. ఇక అత్త ఈ పక్క ఇవన్నీ రెడీ చేస్తుంటే నేను ఇంకా పూరి చేద్దామనేసి ఇంకా అటు పక్క అయితే పూరి పిండి అంతా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ టీ అత్త టీ చేసింది కదా, ఇక టీ తాగైతే ఇంకా పూరికి అయితే మొదలు పెట్టినానండి. ఇదిగోండి పూరి ఇట్లా మొత్తం రోల్ రోల్ చేసేసుకొని ఇటు చాకుతో కట్ చేసుకున్నాం అనుకోండి, పూరి దిక్కేటప్పుడు రౌండ్గా అయితే వస్తుంది అనమాట. మీకు ఇంతకుముందు షార్ట్ వీడియోలో అయితే ఒక టిప్ అయితే చెప్పిన కదా, పూరి అంటే ఆయిల్ నల్లగా రాకుండా ఉండాలి అంటే పూరి పిండి తిక్కేటప్పుడు గోధుమ పిండి కాకుండా మైదా పిండితో తిక్కినాం అనుకోండి, ఆయిల్ అనేది నల్లగా కాకుండా అయితే ఉంటుందన్నమాట. అట్లనే పూరి సాఫ్ట్గా ఉండాలంటే పూరి అనేది ఎక్కువసేపు అయితే నానబెట్ట పూరి పిండి ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట. నానబెడితే ఇందులో ఏమైతే నేనైతే ఏం కలపలేదండి, జస్ట్ కొద్దిగా ఆయిల్, సాల్ట్, పూరి పిండికి తగినంత వాటర్ వేసుకొని కలుపుకున్నాం అంతే. అంతే, అంతకు మించి అయితే ఏ పిండి అయితే మిక్స్ అయితే చేయలేదు. జస్ట్ కేవలం తిక్కడానికి మాత్రం మైదా పిండి అయితే వాడుతున్నాను. చూడండి పూరి చూడండి ఎంత బాగా పొంగుతుందో కదా, చూడండి ఎంత బాగా పొంగిందో కదా. ఏమంటే కొందరు సోలా పొడి, అరటిపండు, పెరుగు అలా అంటారు కదా, అవన్నీ ఏం కలపాల్సిన అవసరం లేదనమాట పూరికి. ఇదిగోండి ఇంక నేనైతే ఓ పక్క పూరి కాల్చేసినాను. ఇక అత్త నేను పూరి కాల్చిన ఎమ్మటే ఇంకా వడలు అయితే వేసుకొని వేస్తుందనమాట. ఆలోపు ఇంకా నేను పూరి కాల్చేలోపు ఇంకా టిఫిన్కి అయితే వస్తూ ఉన్నారు. బావ నా వీడియో తీస్తున్నారు అనేసి ఇక్కడ చెత్త వేసుకునే వాళ్ళు అయితే వచ్చిండ్రనమాట. అన్న వాళ్ళు వచ్చి ఆ అన్న వాళ్ళు అన్నారు, ఎంతసేపు మీ భార్యని వీడియో తీసావు, మమ్మల్ని కూడా చూపెట్టన్నారు అనమాట. అందుకే బావ అటువైపు కూడా కెమెరా అయితే తిప్పిండ్రు. ఇదిగోండి ఇంక నేనైతే ఇంకా పూరి కాల్చేసినాను, అత్త వడలు అయితే వేసింది. ఇంకా టిఫిన్ మొత్తం రెడీ అయిపోయింది కదా, ఇక్కడ నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాలన్నమాట పిల్లల్ని రెడీ చేయడానికి. ఆ లోపు ఇక్కడికైతే మా ఆడపడుచు అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే టిఫిన్ పార్సల్ కట్టడానికి తన ఆఫీస్కి వెళ్ళేంత వరకు హోటల్ దగ్గర అయితే సర్వ్ చేస్తుంది అనమాట. ఇక్కడ నేను పిల్లల కోసం అయితే వడ అయితే పార్సల్ కట్టుకున్నా.